డెబ్బై ఐదు కోట్ల డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తూ విదేశీ మహిళల అరెస్ట్. కర్ణాటకలో భారీగా మాదక ద్రవ్యాలను పోలీసులు సీజ్ చేశారు. డ్రగ్స్ అక్రమ అక్రమ రవాణా చేస్తూ పట్టుబడిన విదేశీ మహిళలను అరెస్ట్ చేశారు. బెంగళూరు విమానాశ్రయంలో వీరి నుంచి డెబ్బై ఐదు కోట్ల విలువైన ముప్పై ఏడు కిలోల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన మహిళలు నై నైజీరియాకు చెందిన బాంబా ఫాంటా, అబిగైల్ అడనూస్గా గుర్తించారు. ఢిల్లీ నుంచి ఎండిఎం ఎండిఎంఐ ఎంఏను ఎండిఎంఏను ఎండిఎంఏ అనే ఒక డ్రగ్ను ట్రాలీ బ్యాగ్లో తరలిస్తుండగా వీరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు మంగళూరు పోలీస్ కమిషనర్ అనుపమ్ అగర్వాల్ మీడియాకు వెల్లడించారు. అలాగే వీరి నుంచి మొబైల్ ఫోన్లు, పాస్పోర్ట్లతో పాటు పద్దెనిమిది వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరూ ఢిల్లీలో నివాసం ఉంటూ దేశవ్యాప్తంగా డ్రగ్స్ అక్రమ రవాణాకు పాల్పు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. విమానాల్లో ప్రయాణిస్తూ డ్రగ్స్ను పలు ప్రాంతాలకు రవాణా చేస్తున్నారని, ఏడాది కాలంలో విత్ ఇన్ వన్ ఇయర్లో ముంబైకి ముప్పై ఏడు సార్లు, బెంగళూరుకు ఇరవై రెండు సార్లు విమాన ప్రయాణం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. రెండు వేల ఇరవైలో ఫాంటా అనే మహిళ బిజినెస్ వీసాపై భారత్ రాగా రెండు వేల పదహారు నుంచి అడోనిస్ భారత్లో ఉంటున్నట్లు తెలిపారు. గత రెండేళ్లుగా వీరిద్దరు డ్రగ్స్ ముఠాలో భాగస్వాములయ్యారని అగర్వాల్ పేర్కొన్నారు. అలాగే ఆరు నెలల క్రితం మంగళూరులోని పదిహేను గ్రాముల ఎండిఎంఏతో హైదర్ అలీ అనే వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. అదేవిధంగా అంతకుముందు బెంగళూరులో మరొక వ్యక్తి ఆరు కిలోల ఎండిఎంఏతో అధికారుల చేతికి చిక్కాడు. దీనిలో భాగమైన మిగిలిన వారిని గుర్తించేందుకు ప్రత్యేక ఆపరేషన్ ప్రారంభిస్తామని అగర్వాల్ చెప్పారు. మంగళూరు కమిషనర్ చెప్పారు. దాదాపు వీళ్ళు పట్టుకున్నది దాదాపుగా డెబ్బై ఐదు కోట్ల విలువైంది ఎండిఎంఏ అంట డ్రగ్ పేరు. సో వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఒకరు, రెండు వేల పదహారు నుంచి ఒకరు భారతదేశంలో ఉంటున్నారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల పదహారు నుంచి భారతదేశంలో ఉంటున్నారు. వీళ్ళు పోలీసులు వచ్చి సీజ్ చేసిన డ్రగ్స్ వీళ్ళు మాత్రం డెబ్బై ఐదు కోట్ల ఉంటుందంట. వీళ్ళు ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ నుంచి వివిధ రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారు. అయితే గత ఏడాది ముంబైకి ముప్పై ఏడు సార్లు, బెంగళూరుకి ఇరవై రెండు ఇరవై రెండు సార్లు విమాన ప్రయాణం చేసినట్టు పోలీసులు వివరించారు. అంటే వీళ్ళు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళు డ్రగ్స్ ఎంత ఎంత దందా చేస్తున్నారు అనేసి. వీళ్ళు నాకు తెలిసి వీళ్ళు వీళ్ళు మెయిన్గా టాప్ ఫైవ్ సిటీస్ను టార్గెట్ చేస్తున్నారు. ఢిల్లీ, బెంగళూరు, ముంబై, చెన్నై, హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్ను టార్గెట్ చేస్తున్నారు. అక్కడ డ్రగ్స్ సేల్ చేస్తున్నారు వీళ్ళు.